ఇప్పుడు మనం ఎవరి జాతకంలో అయినా సరే, ఒక వ్యక్తి జాతకంలో ఈ ధన ప్రవాహం ఆగటం కానీ, ధనానికి అంటే లిక్విడ్ క్యాష్కి ఇబ్బందులు పడటం కానీ జరిగిందంటే కనుక మనం వాళ్ళ గృహంలో వాయువ్య దిక్కు అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి కనిపెట్టవచ్చు. అంటే నార్త్ వెస్ట్ ఏదైతే ఉంటుందో, ఈ నార్త్ వెస్ట్ అనేది మనకి ఈ గ్రహ బలాల్లో చూసుకుంటే కనుక మనకి చంద్రుడికిను ఇప్పుడు వృషభ రాశి వస్తుంది. ఈ చంద్రుడు రాహు అనేది అక్కడ మంచి ఉచ్చస్థితిలో ఉంటారు. ఈ నార్త్ వెస్ట్ స్క్రాప్స్ ఉండటం కానీ, చెత్త చెదారం ఉండటం కానీ, లేకపోతే నార్త్ వెస్ట్ వైపు ఏమన్నా సన్ సైడ్ లాంటివి ఉండటం, ఈ సన్ సైడ్లో ఏదైనా స్క్రాప్ ఉండటం, ఈ విధంగా ఉందనుకోండి, ఈ నార్త్ వెస్ట్ అనేది చెడిపోతే కనుక వాళ్ళు లిక్విడ్ క్యాష్కి ఇబ్బందులు పడుతుంటారని చెప్పొచ్చు. ఆ ఇంట్లో ధన సంబంధమైన ఇబ్బందులు రావటం, అప్పులు పాలవటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నార్త్ వెస్ట్ అనేది క్లీన్ చేసుకోండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి.